సో ఫ్రెండ్స్, మనమైతే ప్రజెంట్ అండి పామిడిలో విశ్వనాథ్ టెక్స్టైల్స్ అండి. సో ఇక్కడైతే ఉన్నామండి. ఇక్కడ మనకు శారీస్ కావచ్చు, లైనింగ్ క్లాత్లు కావచ్చు, ఫాల్స్లు కావచ్చు, సో అన్ని రకాల వస్తువులు అయితే ఇక్కడ ఉంటాయండి. సో ఇక్కడ మనకు హోల్సేల్ ధరకే ఇస్తారనమాట. ఇంకా లోపల ఏమేమి ఉన్నాయో ఒకసారి తెలుసుకుందామండి, రండి. సో మనతో పాటుగా ఓనర్ గారు అయితే ఉన్నారండి. సార్ నమస్తే సార్.
నమస్తే ఉమర్.
సో ఓనర్ గారు వచ్చేసి లక్ష్మీనారాయణ గారు అండి. సో ఆయన అడిగి తెలుసుకుందాం ఇక్కడ ఏమేమి ఉన్నాయి. సార్ చెప్పండి సార్, మా కస్టమర్లకి ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయి, మీ దగ్గర ఏమేమి అందుబాటులో ఉంటాయి, సో అన్నీ చెప్పండి.
మనం ఇవన్నీ మూడు షాపులు ఈడే ఉంటాయి.
ఓకే.
బి లక్ష్మీనారాయణ అంటే నోటెడ్ ఇక్కడ. ఈ షాప్లో నేను ప్రజెంట్గా ఇప్పుడు విశ్వనాథ్ టెక్స్టైల్స్లో ఉన్నాను నేను. ఈ షాప్లో ఫాల్సులు, జాకెట్ పీసులు, డిజైన్స్, లెగ్గిస్ ప్యాంట్లు, టాపులు, శారీస్ అన్నీ ఉంటాయి. 135 రూపీస్ నుంచి శారీస్ మొదలవుతాయి.
ఓకే.
135 రూపాయల నుంచి చీరలు ఉంటాయి.
స్టార్టింగ్ సార్ 135 రూపాయలు.
135.
అవునండి.
క్యాట్లాగ్ డిజైన్స్ వచ్చి బాక్స్ ఐటము 240 నుంచి మొదలవుతాయి. 240 రూపాయల నుంచి అన్నీ చూపిస్తాను. అన్నీ హోల్సేలే, అన్నీ హోల్సేల్ ఇస్తాము. తర్వాత రిటైల్ అమ్మము. అన్నీ హోల్సేల్. మ్యాక్సిమం 10,000 రూపీస్ బిల్లు స్టార్టింగ్లో.
మ్యాక్సిమం
పార్సల్ అంటే 10,000 రూపాయల నుంచి స్టార్టింగ్ బిల్లు అన్నీ పంపిస్తాము. నైట్ మీరు ఫోన్ చేసినా దయచేసి 9 గంటల లోపలే చేయాలి ఫోన్లు. చాలామంది మేము ఈ మాట చెప్పుకున్న దానికి 10, 10:30, 11 గంటలప్పుడు చేస్తుంటారు. డైలీ 9 గంటల లోపలే. సండే వస్తే 2 గంటల వరకే షాప్ ఉంటుంది. మాది ఓన్ బిల్డింగ్స్, ఓన్ షాప్ కాబట్టి 2 వరకే ఉంటుంది. దయచేసి 9 పైన చేయొద్దండి ఫోన్లు. ఎవరు ఆర్డర్ ఇచ్చినా కూడా 10,000 రూపాయలు సొంతానికే కావచ్చు, బిజినెస్కే కావచ్చు, 10,000 రూపీస్ పంపిస్తాం. ఫస్ట్ టైం ఒకసారి దగ్గరలో ఉండాలైతే పరిచయం చేసుకొని పోండి మీరు. మేము వాట్సాప్ నెంబర్ ఇస్తాము. ఫోన్పేలో అమౌంట్ వేస్తే వాట్సాప్లో డిజైన్లు పెడతాం, సెలెక్షన్ చేయండి, మేము పంపించేస్తాం.
డెలివరీ ఉంటుంది సార్.
నవతా కానీ, ఎస్ఆర్టీ కానీ, విఆర్ఎల్ కానీ, లేదా తొందరగా అర్జెంట్ కంటే ఆర్టీసీ బస్.
ఓకే.
మీ అడ్రస్ మాకు పక్కా వాట్సాప్లో పెట్టండి. మాది యూట్యూబ్లో కొంతమంది కూడా అడుగుతున్నారు, మీరు ముందు డబ్బులు ఎలా పంపిస్తారా లేదా, మేము పంపిస్తే ఎట్లా అని. యూట్యూబ్ పెట్టేది ఏంటికి, పక్కా అడ్రస్ ఉంటేనే యూట్యూబ్లో పెట్టేది. మావి జిఎస్టీ నెంబరు, జిఎస్టీ నెంబరు కూడా మీకు బిల్లు జిఎస్టీ ఫ్రీ వేస్తాం, డబ్బులు ఇప్పించుకోము. కొంతమంది జిఎస్టీ డబ్బులు వసూలు చేస్తున్నారు, కింద యాడ్ చేస్తున్నారు, మేము చేయమట్లా. ప్యాకింగ్ కూడా ఫ్రీనే. మనం స్టార్టింగ్ నుంచి తక్కువ రేటు చూపించుకుంటూ వస్తాను, చెప్తాను అండి. ఇది పాల్సులు, కాటన్ పాల్స్ 10 రూపాయలు పడుతుంది హోల్సేలు. నెక్స్ట్ వెడల్పు మడత 5 ఇంచులది, ఇది 12 రూపాయలు పడుతుంది రేట్స్. ఇది ప్యూర్ కాటన్ 4 ఇంచులైనా కూడా 12 రూపాయలు పడుతుంది. ఇవి 125 metre cut work, 125 rupees work metre cut. Leggings pant ఇది బాగా పెద్ద సైజు ఉంటుంది, 80 రూపాయలు.
ఇది ప్యూర్ కాటను, కాస్ట్లీ, మంచిది, చాలా బాగుంటుంది ఇది. ఇది కూడా 135 రూపీస్. ఇది 100 రూపాయలు పడుతుంది, 100 పడుతుంది ఇది. ఇది ఇంకా కాస్ట్లీ, 150.
150.
మస్తు ఉంటాయి డిజైన్స్ దీంట్లో. ఇది మీటర్ కట్టు 75 రూపాయలు, 75 రూపీస్. ఇది మీటర్ కట్టే 75 రూపీస్.
Okay sir.
మస్తు వస్తాయి డిజైన్స్. ఇది 65, 70 రెండు క్వాలిటీలు ఉన్నాయి దీంట్లో. తర్వాత ఫస్ట్ క్వాలిటీ 80 సెంటీమీటర్స్, ఇది 65 రూపాయలు, మీటర్ కట్టు 70 రూపాయలు, 5 రూపాయలు వారం. ఇది 1 మీటర్ కట్టు 50 రూపాయలు, 50.
Okay sir.
ఇది 80 ఇది కూడా 1 మీటర్ కట్టే 35 రూపీస్. ఒక్కో కంపెనీ ఓ రేట్ వస్తుంది. ఇది మీటర్ కట్టే 29 రూపీస్, 2x2. ఇది 80 సెంటీమీటర్స్ 40 రూపీస్ పడుతుంది. మీటర్ కట్టు వచ్చి 50 రూపాయలు పడుతుంది. ఇది మీటర్ కట్టు 45 రూపీస్, 80 సెంటీమీటర్స్ 35. ఈ company BO textiles. Lining cloth 25 rupees metre cut.
25 rupees.
ఇది 35 రూపీస్.
Okay sir.
Cloth బాగుంటుంది. ఇది ఒకటి శారీస్ మీకు సాంపుల్ చూపిస్తున్నాను, ఒక కట్ట డిజైన్లు చూపిస్తున్నాను. గోడౌన్లో స్టాక్ ఎక్కువ ఉంటాయి. 135 రూపీస్ నుంచి స్టార్ట్ మొదలవుతాయి శారీస్. పూనం శారీస్ మెత్తగా ఉంటుంది క్వాలిటీ. ఇది సాంపుల్ ఒకటి చూపించినాం. కేసులు కేసులు నీకు గోడౌన్లు ఉంటాయి, అది గోడౌన్లో చూపిస్తాను. దాని తర్వాత ఈ డిజైన్, ఈ క్లాత్ 150 రూపాయలు పడుతుంది. ఇవి 150. ఇది పూనం శారీస్లోనే ఫస్ట్ క్వాలిటీ విత్ బ్లౌజు 230 రూపాయలు.
విత్ బ్లౌజ్ వస్తుంది సార్?
విత్ బ్లౌజ్, అవి కూడా విత్ బ్లౌజ్ వస్తాయి. ఇది ఇంకా బాగుంటుంది, కొలత మెజర్మెంట్ పెరుగుతుంది.
ఓకే.
ఇది 240, దానికన్నా 10 రూపాయలు ఎక్కువ, 240. ఇది క్యాట్లాగ్ డిజైన్. ఇది 8 కలర్స్ వస్తాయి. 240, 240.
240. Okay.
దీంట్లో ఇవన్నీ ఉంటాయి డిజైన్స్. ఇది చూడండి ఒక్కసారి, ఇవన్నీ డిజైన్స్ వస్తాయి.
Okay sir.
240 మొదలవుతుంది. 240, 260, 280, 300, 320, 10, 20 పెరుగుతూనే ఉంటాయి. ఒక్కో డిజైన్ ఒక రేట్ వస్తుంది. చాలా బాగుంటాయి డిజైన్స్.
Okay sir.
200 పైన ఉంటాయండి బాక్స్ ఐటమ్ అన్నీ 200 పైనే, 200 పైనే.
200 పైనే.
అంతా హోల్సేల్ ఇస్తాం, రిటైల్ ఇవ్వమండి.
ఓకే.
గోడౌన్లో స్టాక్ ఉంటాయి. ఇవన్నీ బ్లౌజ్ పీస్.
ఇవన్నీ బ్లౌజ్ పీసులు.
Blouse piece.
Okay.
అక్కడంతా లైనింగ్ క్లాత్. ఇది మన leggings pant, leggings.
Leggings sir అవి?
Leggings first quality, second quality రెండు ఉంటాయి. అవన్నీ 80 centimetres, 100 centimetres.
Okay.
Next godown చూపిస్తాం. ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్.
ఓకే.
240 నుంచి స్టార్ట్.
240.
240 నుంచి మొదలు, 240, 260, 280, 300 అట్లా. అవన్నీ 135 రూపీస్వి. ఈ బేల్స్ కూడా అవే. ఇవన్నీ 135 రూపీస్ శారీస్ ఇవన్నీ.
135.
హోల్సేల్ వస్తానే గిరాకులు ఒకరికి బేల్ చూపిస్తాం, అట్లే తీసుకొని పోతారు. డిజైన్స్ కలసాలంటే అన్నీ ఓపెన్ చేస్తాం, నో problem.
Okay
కొంతమంది 5 చీరలు 6 చీరలు అంటారు, హోల్సేల్ ఇస్తారండి. దయచేసి 5-6 చీరలు ఏమో, రిటైల్ కూడా ఏమో, అన్నీ హోల్సేలే. అంతా 10,000 రూపీస్ బిల్ చేయాలి. పార్సల్ అన్నా కూడా వీటికి వచ్చినా కూడా రిటైల్ ఇవ్వము.
okay sir.
మేము 135 శారీస్ చెప్తే 135 రూపీస్ ఇవ్వము, అన్నీ హోల్సేలే, వ్యాపారస్తులకు మాత్రమే. కొంతమంది చెప్తుంటారు తెలియక సింగిల్ పీస్ ఇస్తాం, రెండు ఇస్తాను. నీకు 500 పీసులు 300 పీసులు తీసుకుంటే వాళ్ళు పెద్ద అమౌంట్ కదా.
అవునా.
మాకు వచ్చేదే 5 రూపీస్ శారీస్ మీద, పెద్ద ప్రాఫిట్ ఏం లేదు.
సో విన్నారు కదండి, ఇది వచ్చేసి మనకు విశ్వనాథ్ టెక్స్టైల్స్ అండి. ఓకే, పామిల్లో మనకు మంజు టాకీస్ రోడ్కి అయితే వస్తుందండి, థర్డ్ క్రాస్ అనమాట. సో మిస్ మాత్రం కాకండి, ఇక్కడ స్టార్టింగ్ సారీ మనకు 135 రూపీస్ అండి. ఓకే, సో హోల్సేల్కి ఇస్తాను అనమాట. కానీ మినిమం మీరు 10,000 బిల్ చేయాలండి. బిల్ చేస్తే ఎట్లా సార్ డెలివరీ చేయాలంటే ఇప్పుడు మనకి ఎంత మినిమం, ఎంత 10,000?
స్టార్టింగ్లో 10,000 రూపాయలు, ఎంత చిన్న పార్టీ అయినా 10,000 రూపాయల మించి ఎంత ఏం చేయొచ్చు.
ఓకే
10,000 రూపాయలు బిల్లు. అడ్రస్ వచ్చి Manju talkies third cross, near third cross.
okay
ఇటు వచ్చి షాపుల పేర్లు వచ్చి ఒకటి మంజు గార్మెంట్స్ నైటీలు ఉంటాయి, ఇది విశ్వనాథ్ టెక్స్టైల్స్ చీరలు, జోషా టెక్స్టైల్స్ లంగాలు. కానీ మెయిన్ లక్ష్మీనారాయణ అంటే ఈ ప్రాంతంలో చివరి అడిగినా షాపులు చూపిస్తారు.
ఓకే. సో మిస్ మాత్రం కాకండి, మీకు ఇప్పుడు స్క్రీన్ పై నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్ కాల్ చేసి మీరైతే పూర్తి వివరాలు తెలుసుకోండి. ఓకేనా? సో తప్పకుండా విజిట్ చేయండి విశ్వనాథ్ టెక్స్టైల్స్ అండి.